బా శిక్ష anantapur riders. బా శిక్ష ఫుల్ జోష్ మీద ఉన్నాడు. నేనైతే శిక్షతో ride చేయడం ఇదే ఫస్ట్ సారి. Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారో అయిపోయి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Good night from Anantapur. ఈరోజు వచ్చేసి మనమైతే night ride అయిపోతున్నాము. ఈ night ride వేయడానికి కారణం వచ్చేసి మనమైతే దాదాపు నెల పైన నుంచి ఏ బ్లాగు చేయలేదు. ఇప్పుడే మేము ముగ్గురం మాట్లాడేసుకొని ఏదో night ride చేద్దాము, అలాగే ఒక కంటెంట్ వస్తుందని, అలాగే వీడియో పెట్టక కూడా చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా నెలకు ఒక వీడియో అన్నా పెట్టకపోతే బాగుండదు కదా, అందుకని ఈ ride వేసినాము. అలాగే ఈ రైల్లో వచ్చేసి శిక్ష, ఇతను కూడా ఛానల్ ఉంది. ఇతను నాకిన్నా పెద్ద ఫేమస్, ఎందుకంటే 12,000 13,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. shaiksha888 channel name వచ్చేసి. ఇక్కడ వచ్చేసి దిలీప్ గోషా, గోషేనా గోషా, dileep gose అనే ఛానల్ ఉంది దిలీప్కి కూడా. ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్స్ అన్ని ఇచ్చేస్తా, మీకు ఏమన్నా వీళ్ళ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మన గోప్రోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు night ride లో మన శిక్ష వచ్చేసి NS 200 BS3 కదా, ఇది BS4.
BS4
అలాగే FZS, FZS కూడా కాదు, FZ version 3. ఇప్పుడు అలాగే మన టైగరు, ఈ మూడు బండ్లతో ఇప్పుడు night ride చేయబోతున్నాము. ఇంకా లేట్ చేయకోకుండా డ్రైవ్ చేసుకుంటూ మాట్లాడదాం. మన night ride అయితే స్టార్ట్ అయింది. దిలీప్ ఫుల్ జోష్లో ఉన్నాడు. దిలీప్ నిన్ను చూసి భయపడతాడు పిల్లోడు, ఏంది అంత స్పీడ్ గుంజుతాడని. నిన్నే
ఎంత చేస్తుందా?
<laughs>
మళ్ళీ మనం ఏం బయట
మళ్ళీ అడుగుతా నాకు చెప్పు. మళ్ళీ రన్నింగ్ అడుగుతాను చెప్పు మళ్ళీ ఒకసారి.
సరే రైట్. ఇప్పుడైతే పన్నాం ఫుల్ జోస్ మీద ఇచ్చేద్దాం. మనమైతే జాగ్రత్తగా నడపాలి, ఎందుకంటే night పూట ఎవడు ఎట్లొస్తాడో తెలీదు. ఎందుకంటే ఎవ్వరు ఉండరని స్పీడ్గా కూడా రావచ్చు. మనం నిదానంగా చూసుకొని డ్రైవ్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఇలానే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి మనోళ్ళు ఇద్దరు వెనికితే ఉన్నారు. NS 200 versus V-Strom 250. బా శిక్ష anantapur riders. బా శిక్ష ఫుల్ జోస్ మీద ఉన్నాడు. నేనైతే శిక్షతో ride చేయడం ఇదే ఫస్ట్ సారి. 3-3. నా బండి అయితే దెంగూని వచ్చేసింది. మనమైతే ప్రజెంట్ ఇప్పుడు సోములతోటికి వచ్చేసినాము. ఇప్పుడు మనం వెళ్ళాలనుకున్న ప్లేస్ వచ్చేసి వడియంపేట. వడియంపేటకు వెళ్ళాలంటే రైట్ తీసుకోవాలి. ఇప్పుడు దిలీప్ తీసేసుకున్నాడు కదా. ఇప్పుడు వచ్చేసి ఇది వడియంపేట చూడండి. వడియంపేట కదరా రే అజామం, ఇది సోములతోటిరా. వడియంపేట ఇంకా 2 కిలోమీటర్స్ ఉంది. మనమైతే ఇప్పుడు anantapurలో నుంచి బయటకు వచ్చేసినాము. ఇందాక సోములతోటి అన్నా కదా, సోములతోటి దాటి ఇప్పుడు నేషనల్ హైవే 44 మీదకి వచ్చేసినాము. ఇప్పుడు వచ్చేసి దిలీప్ వెనక్కి తిన్నాడు. ఇప్పుడు దిలీప్ది వచ్చేసి పిలుసు చాప్ చేస్తా పోయి.
మిస్ అయినా బేటా, మిస్ అయినావు, మిస్ అయినావు. వద్దు, టచ్ చేయొద్దు. ఎవరైతే సాధించేసిన పిలిచి చాప్ చేసా. ఇప్పుడైతే హైవే మీదకి ఎందుకు వచ్చినామంటే, ఇప్పుడు night ride చేస్తున్నాం కదా, అలాగే ఒక టీ తాగినట్లుంటుందని ఒక టీ తాగడానికి ఇంత దూరం వచ్చినాము. అలాగే ఒక టీ తాగేసి మళ్ళా ride స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు వచ్చేసింది ఎగ్జాక్ట్గా అయితే మేము కప్పులో టీ తాగడానికి వచ్చినాం. కప్పులో టీ తాగడానికి వస్తే ఇక్కడ బంద్ ఉన్నట్లుంది, ఓపెన్లో లేనట్టు లేదు, మొత్తానికైతే క్లోజ్ చేసేసినారు. అరే గాయస్, కప్పులో టీ బంద్ చేసినారు గాయస్. ఈ కప్పులో టీ బంద్ చూడండి గాయస్, కప్పులో టీ బంద్. మొత్తానికైతే కప్పులో టీ కప్పు అయిపోయింది. ఈ కప్పులో టీ తాగడానికి అంత దూరం వచ్చినాం, night ride కూడా వేసినాం.
అనుకున్నాం కదా మనం, ఇన్ని రోజుల నుంచి అనుకున్నాం కదా రావాల రావాలని.
దిలీప్ అయితే చాలా రోజుల నుంచి ఇక్కడ వచ్చి టీ తాగాలనుకుంటున్నాడు. మొత్తానికైతే కప్పులో టీ వాడు కప్పు ఇచ్చి పంపించేసినాడు.
కానీ ముందర సరదా ట్రై చేద్దాం.
లేకపోతే ఇంకా పోదామంటే పోదాం.
ఆడికి పోదామంటే వాడు 12 పైన బంద్ చేస్తాడేమో.
సరేలే, ఆల్రెడీ 12 అయిపోయింది.
అందుకే మళ్ళీ ఊరు ట్రై చేద్దాం.
సరే, ఇక్కడ టీ తాగేసి వెళ్ళిపోదామా? రైట్.
లేవనా?
మనమైతే ఇప్పుడు ఈడే కొద్దిగా ముందరే ఉంది, రాంగ్ రూట్లో వెళ్ళి టీ, రాంగ్ రూట్లో ఎక్కువసేపు లేదు, కొద్దిగా అక్కడ లైటింగ్ వెలుగుతుంది కదా, అక్కడి వరకే మనం వెళ్ళాల్సింది. అందుకే కొద్ది దూరమే అని రాంగ్ రూట్లో వెళ్తున్నా. మమ్మల్ని చూసి మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఏదేదో మీరు బుద్ధి లేదా, తెలివి లేదా, అన్నం తిన్నట్లేదా అని ఏవేవో కూతలు ఉంటాయి కదా, అవన్నీ అపార్థం చేసుకొని మాట్లాడుకోకండి. ఎందుకంటే మనం వచ్చేసి టీ తాగేకి వచ్చినాం, కప్పులో టీ తాగడానికి. కానీ కప్పులో టీ షాపు బంద్ చేసినారు, అందుకని ఈడే కొద్దిగా ముందు ఉంది టీ బ్రేక్ అంట. ఇక్కడ టీ తాగేసి మనము రిటర్న్ బయలుదేరదాము.
కప్పులో టీ టీ ఉందో లేదో, ఉన్నట్టుంది కప్పులో టీ. ఇప్పుడు మేమైతే టీ బ్రేక్ దగ్గర టీ తాగేసినాము. ఇంతసేపు బాగా ముచ్చట్లు పెట్టినాము ride గురించి, అలాగే దిలీప్ ఆటో ఉంది కదా ఆటో గురించి, ఇలా సంథింగ్ ఏది పడితే అది మాట్లాడేసుకున్నాము. మొత్తానికి అయితే ఇప్పుడు టీ తాగేసినాము. మేము తాగినది వచ్చేసి టీ బ్రేక్ ఇక్కడే మనం తాగినది. ఇప్పుడు వచ్చేసి దిలీప్ నెక్స్ట్ ride గురించి అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నాడు. అది నెక్స్ట్ బ్లాగ్ స్టార్ట్ అయినప్పుడు తెలుస్తుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి టీ కంప్లీట్ చేసుకున్నాము, నిమ్మలంగా కూర్చున్నాము. దిలీప్కి నిద్ర వస్తుంది, జోగొట్టే వాళ్ళు లేరు.
నిద్ర ఏం రాలే బాబు. పొద్దు పొగులంతా ఇట్లా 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 ఎగిరి ఆటోలో కూర్చొని ఇట్లా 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 ఎగరాలి కదా.
దిలీప్ ఆటో డ్రైవ్ చేస్తాడు కదా, మళ్ళా పద్దనదోలి. ఇప్పుడు ఈ ride కారణం వేయడానికి కారణం వచ్చేసి మూల కారణం మనమే ఎదవమి. ఇది సడన్గా అనుకున్నాము. అది కాక యూట్యూబ్లో
అంటే దానిలో బాగా చలి ఉంది. అంటే దానిలో బాగా చలి ఉంది. చలి అంటే మన టౌన్ దాటితేనే చలి ఎక్కువ ఉంది.
లైట్గా చలి కూడా స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ పంట పొలాలు ఉన్నాయి కదా, అందుకు చలి ఎక్కువ ఉంటుంది.
ఓపెన్ ప్లేస్ అది ఇంకా బాగా ప్రిపేర్గా వచ్చినా.
ఇప్పుడైతే టీ తాగేసినాము. ఇప్పుడు రిటర్న్ బయలుదేరేటప్పుడు మళ్ళీ గోప్రోలో మాట్లాడేసుకుందాం. ఇంతసేపు ఇక్కడ ముచ్చట్లు పెట్టి ఇప్పుడు రిటర్న్ బయలుదేరుతున్నాము. దిలీప్ వచ్చేసి నిద్ర వచ్చేస్తుందంట దిలీప్కి. ఇప్పుడు శిక్షకు కూడా నిద్ర వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము, నేను చూడండి గాయస్, కీస్ బండి కీస్ ఈడే మర్చిపోయినా. ఈ అలవాటు ఎప్పుడు మానుకుంటానో తెలియదు కానీ అప్పుడప్పుడు బండికే కీస్ పెట్టేసి నేను మర్చిపోతుంటా. ఇప్పుడు వచ్చేసి మనమంతా కాదు, మీ ముగ్గురం వచ్చేసి ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నాము. మేమైతే ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు, ఏదో మా ఫన్ కోసం మేము రేస్ పెట్టుకుంటున్నాం. ఎఫ్జెడ్ భయంకరంగా గుంజుతున్నాడు, నన్నే క్రాస్ చేసేసినాడు.
దిలీప్ ఊర మాసలో ఉన్నాడు, ఘోరంగా చలి పెడుతుంది. కానీ శిక్ష చాలా ఎనిగీతున్నాడు. శిక్ష ఎందుకు ఎనిగీతున్నాడు అంటే బండిది లైట్ వచ్చేసి రొంత దిమ్ముగా ఉందంట. అదిగాక హెల్మెట్ వచ్చేసి బ్లాక్ కలర్ వైజర్ వేసుకున్నాడంట, అందుకని రొంత బ్లాక్గా కనపడుతుంది, అసలు సరిగ్గా కనపడడం లేదంట. అందుకని స్లోగా వస్తున్నాడు వెనకిత. దిలీప్ అయితే ఓ రేంజ్లో దొంచి కొడుతున్నాడు రైడ్ని. ఇప్పుడు వచ్చేసి మేము తమ్నేల్కి బండ్లు ఇక్కడ పెట్టేసి ఫోటో తీసేసుకున్నాము తమ్నేల్కి. అలాగే ఇప్పుడు వచ్చేసి మేము డివైడ్ అయిపోతాము. మేము వచ్చేసి దిలీపు నేను వచ్చేసి ఈ రోడ్డు వెళ్ళిపోతాము, శిక్ష వచ్చేసి హైవే ఎక్కేసి దిగిపోతాడు. ఇక్కడ నుంచి డిస్పాచ్ అయిపోతాము. ఇక్కడ వచ్చేసి ఫోటో దిగడానికి, తమ్నేల్ కోసం ఫోటో దిగడానికి ఇక్కడ నిలబడినాము. ఇంకా లేట్ చేయకోకుండా మనము ఇంకా పోతూ పోతూ మాట్లాడేసుకుందాము. బాయ్ శిక్ష, బాయ్ పా దిలీప్. శిక్ష కాదు, ఇప్పుడైతే శిక్షకు బాయ్ చెప్పేసినాము. బాయ్ శిక్ష, బాయ్. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము ఎవరింటికి వాళ్ళు. ఇంకా ఇక్కడ దిలీప్ వాళ్ళ ఇల్లు వచ్చేసింది. బాయ్, కలుసుకుందాం మళ్ళీ, కలుసుకుందాం మళ్ళీ. గైస్, నాకు ఒక మాట్లాడేటప్పుడు ఒక వీక్నెస్ ఉంది, అప్పుడప్పుడు నత్తి వస్తుంటుంది, అందుకే అప్పుడప్పుడు నత్తి నత్తి మాటలు మాట్లాడుతుంటా. ఇప్పుడు మీరు చూశారు కదా, కలుసుకుందాం అనేది కస్ అనే సౌండ్ వచ్చింది. ఇప్పుడు మొత్తానికైతే ఈ night ride వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you next blog.